అవుతుందా? ఇప్పుడు ప్రైవేట్ వ్యాపారులు, అడ్డిదారులు చాలా అనేది నమోదు అవుతున్నాయా? కాబట్టి ప్రైవేట్ వ్యాపారులు కొనుగోలు చేసినా కూడా ప్రైవేట్ వ్యాపారులు మళ్ళీ ఎక్కడికి పోయి అమ్ముతారు? పుస్తకం తీసుకొని మళ్ళీ వాళ్ళు సీసీఐకి అమ్ముతారు. మన దగ్గర ఐదు వేలకు జరుగుతా ఉంది. రేపు ఈ పథకాన్ని సీసీఐ కొనుగోలు చేయకుండా వాళ్ళు యథేచ్ఛగా కొనసాగడం కోసం ఇట్లాంటి పథకాన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అందుకనే ఇట్లాంటి ఇప్పుడు పత్తి రైతులకు క్వింటాలకు కేంద్ర గవర్నమెంట్ ఏడు వేల ఏడు వందల రూపాయలు నిర్ణయించింది. మన దగ్గర పండే పంట ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఎంఎస్పి మనం అడుగుతున్న ఎంఎస్పి కాదు. మనం ఏమడుగుతున్నాం? స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం రైతులు పెట్టిన పెట్టుబడికి యాభై శాతం కలిపి మద్దతు ధరలను నిర్ణయించాలని మనం అడుగుతున్నాం. మనం అడిగిన డిమాండ్ ప్రకారం పత్తి క్వింటాల్ ఎంత ఉండాలి? పదివేల డెబ్బై ఐదు రూపాయలు ఉండాలి. అంటే క్వింటాలకు మనం ఎంత నష్టపోతున్నాం? రెండు వేల చిల్లర నష్ట.